నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎన్డీఏ అఖండ విజయం సాధించడంతో టేకులపల్లి మండల కేంద్రంలో టీడీపీ, జనసేన అభిమానులు భారీ ఎత్తున సంబరాలు జరిపారు. స్థానిక రామాలయంలో పూజలు జరిపి కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నారు. అనంతరం విజయోత్సవ ర్యాలీ నిర్వహించి స్థానిక బోర్డు సెంటర్లో జై చంద్రబాబు, జై పవన్, జై మోదీ నినాదాలతో టపాసులు కాలుస్తూ హోరెత్తించారు. సులానగర్ గ్రామంలో టీడీపీ, జనసేన అభిమానులు రంగులు పూసుకుంటూ మిఠాయిలు పంచారు. బాణాసంచా కాలుస్తూ కేరింతలు కొట్టారు.
ఇవి ఇప్పటివరకున్న వార్తా వివరాలు. మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.